రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం సంకెపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి రాజ్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో సంకెపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని అన్నారు. రిమోట్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తానని తెలిపారు.
మన ఓటు, మన ఓటు.
చూపియరా?
చూపిస్తాం, చూపిస్తా. నువ్వు చూడు, మీ కొడుకులకి ఇందిరా మిల్లు ఇచ్చి ఇప్పించినాం, నీకు తెలియదా అన్నీ?
నువ్వు చెప్పాలడా, నాకు రిమోట్ గుర్తు చూపెడతారని చెప్పాలడా? అందుకే రిమోట్ మీద వస్తాలి. సరే అలా నీకు తెలియకపోయినా
సరేనా? గెలిపియాలి. చూసుకోరి.
ఇట్లా
దామా.
ఇందిరమ్మ ఇల్లు.
అయినా
మమతక్క బయటకు రావాలి, ప్రచారానికి వచ్చినాం.
సర్పంచులు అందరూ.
అమ్మా, మీ అమూల్యమైన ఓటు రిమోట్ గుర్తు ఉన్నాను.
పెళ్ళిలో పెట్టాలి ఖచ్చితంగా, శ్రీరణ పెళ్ళిలో పెట్టాలి అందరిది.
Thank you, all the best తమ్మి.
All the best. Thank you.
కుమారి అనే నేను సంకెపల్లి సర్పంచ్గా నామినేషన్ వేశాను. ఎమ్మెల్యే ప్రభుత్వ ఆదిశీనన్న గారి ఆదేశాల మేరకు సంకెపల్లి గ్రామ ప్రజలకు మ్, రిమోట్ గుర్తుపై ఓటు వేసి తప్పకుండా గెలిపించగలరని అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. పెండింగ్ సమస్యలు నలభై ఐదు ఇండ్ల డబ్బులు కానీ, మరియు శ్మశాన వాటిక, మరియు స్కూల్ కాంపౌండ్ వాల్, ఆ, గుళ్ళు, హనుమన్ల గుడి, పోచమ్మ గుడి, ఆ, ఇంకా మన ఊరు సీసీ రోడ్లు, బోర్లు అన్నీ మన ఎమ్మెల్యే సీనన్న గారితో మాట్లాడి తెచ్చే తెచ్చే అంతా నేను చేస్తాను. సంకెపల్లికి సేవ చేస్తాను.